అయ్యప్ప స్వామి, మా ఊరు చెన్నమరాజుపల్లి గ్రామం, పెళ్లిమారి మండలం, కడప జిల్లా. మా చెన్నమరాజుపల్లి గ్రామం. నా పేరు శివారెడ్డి, కమ్మనగారు శివారెడ్డి.
అయ్యప్పలో పట్టినాయి.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సామాన్లకు అన్నదానం చేస్తాము అయ్యప్ప భక్తులకు.
అయ్యప్ప భక్తులు
ప్రతి సంవత్సరం జాతరకు పాటమ్మ తిరునాళ్ళకు వేలాది మంది జనాలు వస్తారు. తిరునాళ్ళు కూడా అన్నదానం కార్యక్రమం జరుపుతాం. జాతరలు కూడా బయట చేస్తాం. బయట పల్లెల నుంచి చాలా మంది జనాలు కూడా వస్తారు. అయ్యప్ప భక్తులకు ప్రతి సంవత్సరం ఉంటుంది. మండలంలో మన మండలం పెళ్లిమారి మండలం అంతా ఇక్కడి నుంచి నలుమూల ప్రాంతాల నుంచి అందరూ వచ్చారు.
గురుస్వాముల ఆధ్వర్యంలో
గురుస్వామి ఆధ్వర్యంలో నాగభూషణ్ నాగభూషణ్ స్వామి, చంద్రన్న స్వామి అందరూ ఉంటారు.
ఐదు వందల మంది
ఐదు వందల మందికి ఎప్పుడు సహకరించానే ఉంటారు స్వామి.
గుడి గురించి
మేము ఊర్లో గుడి కూడా, రాముల గుడి కూడా కట్టినాము. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి కూడా జరుపుకుంటాం.
జాతర జాతర చేస్తారు.
పాటమ్మ తిరునాళ్ళు జాతర చేస్తాము. ప్రతి సంవత్సరం ఏ ఆగవు స్వామి. అదే స్వామి కార్యక్రమాలు ఊర్లో జాతరలు ఏ అడగ ఆగవు స్వామి.
ఆ కొండ
ప్రతి కార్యక్రమం చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చారు.
గ్రామ ప్రజలు
నలుమూల నుంచి, బయట జిల్లాల నుంచి కూడా వచ్చారు జాతరకు. పాటమ్మ తల్లి తిరునాళ్ళు జరిగితే ప్రతి జాతర బయట నుంచి కూడా జనాలు వస్తారు.
ఆ తిన్నాల్లో
పాటమ్మ తల్లి తిన్నాల ఏ నెలలో చేస్తారు మామూలుగా?
మే
ఈ నెలలో డేటు చెప్పండి.
మే అంటే అది తిరునాళ్ళకు బండలా ఉంటుంది, పాట కచేరీలు ఉంటాయి, చెక్క భజన ఉంటాయి స్వామి, ఆర్కెస్ట్రా కూడా ఉంటుంది,
ఏదో చెక్క భజన, ఆర్కెస్ట్రా,
ఎన్ని రోజులు చేస్తారు?
కోలాటం కోలాటం కన్ఫామ్ అది
కోలాటం కూడా ఉంటుంది స్వామి.
ఎన్ని రోజులు చేస్తారు?
రెండు రోజులు స్వామి జాతర. గంగమ్మ జాతర వచ్చేసి అది రెండు రోజులు చేస్తాం స్వామి.
అది అది అప్పుడే
అది సపరేట్ స్వామి, ఒక నెల ముందు, అది మార్చి.
అది మార్చిలో ఉంటుంది. ఓకే ఓకే స్కూల్లో
శ్రీరామనవమి మామూలు జయంతికి చేస్తాం స్వామి.
నీ ఊరి పేరు, నీ పేరు.
చెన్నమరాజుపల్లి గ్రామం స్వామి. నా పేరు కమ్మన్న గారి శివారెడ్డి స్వామి,
పెళ్లిమర్రి మండలం,
పెళ్లి
మండలం, కడప జిల్లా.
వైఎస్ఆర్ కడప జిల్లా. శరణమయ్యప్ప స్వామి. మా శివారెడ్డి స్వామి ఆధ్వర్యంలో శివా మా పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా. మా శివారెడ్డి స్వామి ఆధ్వర్యంలో ప్రతి కార్తీక మాసములో ఐదు వందల నుంచి ఐదు వందల యాభై మందికి ఆయన సొంత ఖర్చులతో అయ్యప్ప భక్తులకు అందరికీ అన్నదానము చేస్తాడు. అలాగే మా నాగభూషణ్ రెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో మేము పంతొమ్మిదోసారి మాల వేయడం జరిగింది. ఇక్కడ పాటెమ్మ తిన్నాల జాతర అంగరంగ వైభవంగా జరుపుతాము. మే నెలలో ఇరవై ఇరవై రెండు తారీఖుల్లో రెండు రోజులు చేస్తాము. అలాగే గంగమ్మ గంగమ్మ జాతర కూడా అలాగే చేస్తాము మార్చి నెలలో. శ్రీరామనవమి ఉగాది తర్వాత వచ్చే వే శ్రీరామనవమి వేడుకలు కూడా బ్రహ్మాండంగా చేస్తాము. అట్లాగే పాటమ్మ పాటమ్మ తిన్నాలలో చేసే ఉత్సవాల్లో కోలాటము, డీజే, అలాగే బండలాగుడు పోటీలు ఉంటాయి స్వామి.
ఆ దేవుని ఆశీస్సులు.
ఆ దేవుని ఆశీస్సులు అందరికీ, భక్తులకు అందరికీ ఉండాలని ఆ దేవుని పాటమ్మ తల్లిని అలాగే అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం. చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ పాల్గొని విజయ విజయోత్సవం చేస్తారని చెప్తున్నాం స్వామి. స్వామి.
అయ్యప్ప.
నా పేరు నాగభూషణ్ రెడ్డి స్వామి. నేను ముప్పై ఐదు సంవత్సరాల గురుస్వామిని. నేను మాలలు సుమారుగా వేస్తుంటాను. చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా నా కాడికి వస్తుంటారు, మాలలు వేస్తుంటాను. మా శివారెడ్డి చందాసపల్లి శివారెడ్డి కమ్మన్ గారి శివారెడ్డి స్వామి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గురుస్వాముల తరపున బిచ్చ పెట్టి మాకు సహకరిస్తాడు. అయ్యప్పలకు అందరికీ ఏడాడు ఉండే వాళ్ళు చెప్పి పిలిపించి శివారెడ్డి స్వామి ద్వారా బిచ్చ భక్తులకు అందరికీ పెట్టిస్తుంటాడు స్వామి.
మీరు గురుస్వామిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నారు సార్?
ముప్పై అంటే రెండు వేల తొంభై రెండు నుంచి స్వామి నా ముప్పై ఐదు సంవత్సరాలు నేను
ఇప్పుడు ముప్పై ఐదో సంవత్సరము పడికి వెళ్తున్నాడు శబరిమలకు.
ముప్పై ఐదు శబరిమల
సంవత్సరానికి ఎంతమంది వేస్తుంటారు స్వామి ఇక్కడ అయ్యప్ప స్వామిలు?
సంవత్సరానికి నూరు నూట యాభై మంది ఏముంది అట్ట వస్తుంటారు స్వామి.
ఓకే స్వామి.
ఏ శరణమయ్యప్ప. నా పేరు వడ్డిమా నాగభూషణ్ రెడ్డి గురుస్వామి స్వామి. మా ఊరి పేరు కొత్తగిరి ఎంపల్లె. కానీ నేను ఎప్పుడు వెల్లటూరులోనే ఉంటా స్వామి. మాలా ఎప్పుడు వెల్లటూరులోనే దేవస్థానం దగ్గర పెద్దమ్మవారి గుడి, చెన్నకేశవ దేవాలయము, ఆ రెండు దేవస్థానం నేను ఇది పూజలు చేస్తా. స్వాములకు అందరికీ మాలలు వేస్తా ఉంటా స్వామి.
ఓకే స్వామి. ఓకే. సరే.